ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. టీఎస్పీఎస్సికి వార్నింగ్ ఇచ్చిన cm revanth reddy. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే టీఎస్పీఎస్సిని ప్రక్షాళన చేయాలని cm revanth reddy నిర్ణయించారు. యూపీఎస్సీ ఇతర రాష్ట్ర విధి విధానాలపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అంతేకాదు, టీఎస్పీఎస్సీలో నియామకాలు పారదర్శకంగా జరిగే చర్యలు తీసుకోవాలని సీఎం సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా చైర్మన్ సభ్యుల నియామకం ఉండాలన్నారు. అటు పేపర్ లీకులు, కేసుల పురోగతి, నియామకాల తాజా స్థితి, పరీక్షల నిర్వహణ, మిగిలిన నియామకాలు వంటివైపై నేటి సమీక్షలో ఆరా తీయనున్నారు cm revanth reddy. అయితే టీఎస్పీఎస్సీపై కొంచెం సీరియస్గా ఉన్నట్లయితే తెలుస్తుంది cm revanth reddy. అయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.